India Sri Lanka మధ్య bridge ఎందుకు లేదు? ఇప్పుడు వస్తోందా? మీకు తెలుసా, ఇండియా శ్రీలంక మధ్య ఉన్న సముద్రం అంత పెద్దది కాదు, కేవలం కొన్ని కిలోమీటర్ల దూరమే. అయితే ఈ రెండు దేశాల మధ్య ఇప్పటికీ ఒక్క bridge ఎందుకు లేదు? ఇది చాలా మందికి గాఢమైన ప్రశ్నే. ఓసారి చూడండి, పదహైదవ శతాబ్దంలో ఇండియా శ్రీలంక మధ్య ల్యాండ్ కనెక్షన్ ఉండేదని ఆధారాలు అయితే చెబుతున్నాయి. కానీ పద్నాలుగు వందల ఎనభైలో వచ్చిన ఓ భారీ సైక్లోన్ ఆ ల్యాండ్ bridge ను పూర్తిగా ధ్వంసం చేసింది. అప్పటి నుంచి శ్రీలంక పూర్తిగా భారతదేశం నుంచి వేరు అయ్యింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బోటు సర్వీసులు కూడా నిలిపివేశారు. శ్రీలంక మాత్రం తిరిగి ప్రయత్నించింది. ఇండియాతో కలిసి ఒక ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్ అండ్ రైల్ bridge నిర్మించాలని ప్రతిపాదించింది. ఇది వస్తే ట్రేడ్, టూరిజం, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని అయితే భావించారు. కానీ పొలిటికల్ టెన్షన్స్ కారణంగా ఈ ప్రాజెక్ట్ రద్దయింది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఈ రెండు దేశాలు కలిసి ఫైనల్ అంగీకారం ఇచ్చాయి. ఇండియా శ్రీలంక bridge కల నెరవేరబోతోందా లేదా అనేది సమయం చెబుతుంది. ఓవరాల్ గా ఈ bridge యొక్క ఆవశ్యకత గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లు అయితే చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. I'm your Shalini Priya.